If Kali encounter చేస్తే మీరు హరినామంతో ఎన్కౌంటర్ చేయాలి. యుద్ధానికి ప్రతి యుద్ధం, భయంకి ధైర్యం, ద్వేషానికి దయ. బయట నుంచి వచ్చే భయాన్ని హరే కృష్ణ మంత్రంతో విశ్వాసంగా మార్చి తిప్పికొట్టాలి. కోపం వచ్చినప్పుడు క్షమ పెంచాలి, క్షమాగుణం పెంచాలి. ఆందోళన పెరుగుతుంది, ధైర్యంగా మంత్ర జపాన్ని గట్టిగా చెప్పాలి. ఆ యొక్క శబ్దం అనేది మీ చిత్తంలో ప్రవేశించి ఆ పిరికితనాన్ని విసిరివేస్తుంది.
ಕೃಷ್ಣ ಕೃಷ್ಣ ಎಂದು ಮೂರು ಬಾರಿ ನೆನೆಯಿರೋ.
భూదేవి ఆయన ముందు ప్రత్యక్షమై నమస్కరించింది. ఆమె కన్నీళ్లు పట్టుకుంది. ప్రభు, మీరు ఈ భూభారాన్ని తగ్గించారు. నేను ఎంతో వేడుకుంటే ఒక ఆవులా వచ్చి ఆవులాగా మారి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి వేడుకుంటే మీరు అవతరించారు. మీరు ఈ భూభారాన్ని మొత్తం తగ్గించారు, ధర్మాన్ని పునరుద్ధరించారు, మహాభారత యుద్ధం చేశారు. ఈ విధంగా కౌరవులు మొత్తం నశించారు, అధర్మం కూడా పూర్తిగా నశించింది. పెద్ద పెద్ద రాక్షసుల్ని చిన్నప్పటి నుంచి పూతన, తర్వాత అక్కని వత్సాసుర, బకాసుర అన్ని రాక్షస సంహారం చేశారు. ఈ భూమిలో ఎటువంటి సమస్యలు లేకుండా చేయడం జరిగింది. అంతవరకు బాగా ఉంది ఓ కృష్ణ, ఓ వాసుదేవ. కానీ ఇప్పుడు మీరు వెళ్ళిపోతున్నారు. ఇది ద్వాపరయుగంలో ఎంత దారుణంగా ఉంటేనే నేను మీ దగ్గరికి రావడం జరిగింది త్రూ బ్రహ్మ. ఇప్పుడు రాబోయేది కలియుగం. ఈ కలియుగంలో నా పరిస్థితి ఏమవుతుందో ఏమవుతుందో అని ఆ భూమాత చాలా ఏడుస్తుంది అనమాట అమ్మ. అప్పుడు శ్రీకృష్ణ ఎప్పుడు కూడా ఎంత కష్టం వచ్చినా, ఎంత ప్రాబ్లమ్స్ వచ్చినా భగవంతుడు ఎప్పుడు ఎలా ఉంటారు? మాయ దక్షిణ ప్రకృతి సుహితం చరాచర. ఆయన నుంచి ప్రకృతి వచ్చింది, ఆయన కంట్రోల్ కాబట్టి ఎవరు ఎంత విన్నవించుకున్నా కృష్ణుడు నవ్వుతూ తన హ్యాండిల్ చేస్తాడు. కలియుగం గురించి మీరు బాధపడుతున్నారా? నవ్వారు. భయపడకు భూమాత, నేను రూపంలో ఈ రూపంలో నేను కనిపించను. నేను కనిపించిపోయినప్పటికీ ఎందుకు బాధపడుతున్నావు? అయ్యో నువ్వు బాధపడకు. నా నామరూపము, నా భక్తులు, నా భాగవతం, నా కీర్తన, ఇవి నా ఆయుధాలు. నేను ఈ రూపంలో ఎప్పుడు ఉంటానో, నువ్వు భయపడే బాధపడే ప్రసక్తి లేదు. ఇది హరివంశ పురాణంలో చెప్పిన రహస్యాలు అనమాట. నా నామరూపం హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ రామ రామ హరే హరే. నా భక్తులు బ్రహ్మ మధ్వ గౌడి వైష్ణవ సాంప్రదాయ Srila Prabhupada శిష్య జన. నెక్స్ట్ కీర్తన, హరినామ సంకీర్తన, చైతన్య మహాప్రభు అనమాట. ఎక్కడ నా భక్తులు జపిస్తారో అక్కడ నేను ఉంటాను. ఎక్కడ నా కథలు వినబడతాయో అక్కడ తీర్థం పుడుతుంది. తీర్థం అంటే ధామం అనమాట. నా నామమే నీకు రక్షణ కవచం, నీ యొక్క రక్షణ కవచం. ఈ భూమిని రక్షించేది నా నామమే, నువ్వు భయపడకము అని చెప్పి ధైర్యాన్ని ఇస్తారనమాట.
ఈ కలియుగంలో నా మహిమను మాటల ద్వారా ప్రచారం చెయ్యండి. కృష్ణ ఏమంటున్నారు? ఎవరెవరికి చెప్తున్నారు కృష్ణుడు? నారదమునికి చెప్తున్నారు, వ్యాస భగవానుడు చెప్తున్నారు, రిమైనింగ్ ఋషులందరికీ చివరి బోధించారన్నమాట. అంటే భగవంతుడు ఈ లోకం నుంచి వెళ్ళేటప్పుడు ఆయన ఎక్కడో ఉంటారు, అక్కడే ఉంటారు. ఈ కలియుగంలో నా మహిమలను మాటల ద్వారా ప్రచారం చేయండి. ఏంటి మహిమలు? అన్ని భగవంతుని నుంచి వచ్చాయి. ఆం సర్వస్య ప్రభో మచ్చిత్ సర్వదుర్గాని మత్ ప్రసత్తరియస్సే. ఆయన గురించి ఆలోచిస్తే ఈ భౌతిక ప్రపంచంలో అన్ని సమస్యల నుంచి బయటపడిపోవచ్చు. Very very secret. ఆయన శరణగతి పొందితే సర్వధర్మ పరిత్యజే. ఆయన జస్ట్ పరి సర్వ అన్ని పక్కన పెట్టి, రకరకాల ఆచారాలు అన్ని పక్కన పెట్టి ఆయన చెప్పిన సీక్రెట్ మనం పాటిస్తే లైఫ్ వెరీ సింపుల్ అయిపోతుంది. ఈ సీక్రెట్ చెప్పండి, నా మహిమల్ని కీర్తించండి అని ఆచార్యులకి ఋషులకి అందరికీ పిలిచి భగవంతుడి మీటింగ్ పెట్టి అందరికి చెప్తారనమాట. రాబోయేది కలియుగము, నా నామము, నా లీలలు, నా మహిమ ఘన కీర్తించండి, కీర్తించండి. ఇది ఒక్కటే కలియుగంలో ప్రజలకు రక్షణ ఇస్తుందని శ్రీకృష్ణుడు చివరి దశలో భూమాతకి చెప్పిన తర్వాత కొంతమంది ఋషులు చెప్పడం జరిగిందనమాట. తర్వాత ఏం చెప్పారంటే శ్రీమద్భాగవతం ఈ యుగంలో చీకటి దీపములు వెలగాలి. ఇది మొత్తం కలి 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 ప్రభావంతో మద్యం, మాంసం, అక్రమ సంబంధం, జూదం, దాంతో పాటు బంగారం మోహంలో పడి జీవులందరూ చీకటిలో కుట్టుకుంటాడు. ఇలాంటి చీకటి ప్రపంచంలో నా భాగవతం అనేది ఈ యుగమునికి చీకటి చీల్చే వెలుగుగా మారాలి. ఓ వ్యాస భగవాన, లైక్ that. తర్వాత హరినామం. హరినామం అనేది ప్రతి ఒక్క ఈ కలియుగం, ఘోర కలియుగంలో ప్రతి ఒక్కరి నాలికపై హరినామం నడుస్తూ ఉండాలా. ఎవరి నాలికపై హరినామం నడవదో వాళ్ళు ఘోర కలి ప్రభావాలకు లోనయ్యి, వాళ్ళు మద్యం, మాంసం, అక్రమ సంబంధాలు లోనయ్యి వారి జీవితం తొందరగా పరిసమాప్తం చేసుకుంటారు. కాబట్టి కలియుగ ప్రజలకి ఒకటే రక్షణ, నా నామం ప్రతి ఒక్కరి నాలికపై నృత్యం చేయాలి, నృత్యం చేయాలి. ఇవన్నీ కూడా భగవంతుడు చెప్తున్నారన్నమాట. నా పైన ఉన్న ప్రేమే సకల జీవులకి మోహాన్ని నుంచి దూరం చేసేది. ఎవరైతే నన్ను ప్రేమిస్తూ ఉంటారో, నా దగ్గర ఆశ్రయం పొందారో, నా ప్రేమే జీవులకి మాయ నుంచి కాపాడేది. ఆ విధంగా భూమాతని తన పాదాలతో స్వామివారు తాకారు, భూమాతని ఆశీర్వదించారు. ఎంత ఘోరంగా ప్రభావం చూపించినా ఓ భూమాత నువ్వు భయపడకము, నిలకడగా ఉండు, భయపడకు, నేను నీతో ఉన్నాను. నా నామము, నా భక్తులు, నా యొక్క భాగవతం. తర్వాత కృష్ణుడు తన పద్మనేత్రాలు మూసుకొని తన నీళ్ళల్ని భౌతిక లోకం నుంచి ఉప ఉపసంహరించుకున్నారు. ఆ విధంగా తాను తన యొక్క సచ్చిదానంద శరీరంతో గోలోకం వెళ్ళారు. కానీ నా నామంగా ఇక్కడే ఉంటాను. అదే సచ్చిదానంద నామరూపంగా మళ్ళీ చైతన్య మహాప్రభు తీసుకొచ్చారు. భక్తుడిగా, భక్తుడి యొక్క ప్రతినిధిగా, భక్తుడి యొక్క అధ్యక్షుడిగా, భక్తులు నడిపించే మహాయోధుడిగా మళ్ళీ చైతన్య మహాప్రభు వచ్చారు. నామము, ఆయన భక్తులు, ఆయన భాగవతం.
అందుకే గౌడీయ వైష్ణవ సాంప్రదాయంలో భాగవతం అనేది చాలా ముఖ్యమైనది అనమాట. ప్రజలు ఏదో ధర్మం అని ఏదో అనుకుంటున్నారు, కానీ ఈ సృష్టి మొత్తం ఆ శ్రీకృష్ణ భగవానుడు ఆధీనంలో నడుస్తున్న సంగతి జనం ఎవరికి తెలియదు అనమాట. కానీ ఈ బానిసత్వం సంఖ్యలు తెంచి కృష్ణుడి సేవకుడిగా మారే మార్గాలు జనమందరికి తెలియడంలా ఘోర కలియుగ ప్రభావం. అందుకే మనందరినీ రక్షించడానికి భగవంతుడు బాటలు వేశాడనమాట భక్తుడిగా వచ్చి. ఈ విధంగా ఈ గౌడీయ వైష్ణవ సాంప్రదాయము సకల జీవులకి దిక్కు అనమాట. ఇందులో ఎవరైనా రావచ్చు, ఎవరైనా హరిని శరణ వేడొచ్చు, హరి యొక్క రక్షణ పొందొచ్చు. ఇక్కడ కుల మత ప్రాంత భేదాలు లేవు. ఇది Srila Prabhupada అందరికీ ఇచ్చారనమాట ఈ కలియుగ ధర్మాన్ని. లేకపోతే శాస్త్రం చెప్పింది పక్కన పెట్టి ఇష్టానుసారంగా పూజలు చేసుకుంటే కలి ప్రభావంలో మీరు తట్టుకోలేరమ్మా. నామం అనే ఆయుధం మీ దగ్గర లేనప్పుడు మీరు కలియుగాన్ని ఎదుర్కోలేరు. దొంగకి గన్న చూపించారనుకోండి, ఆయన భయపడి పారిపోతారు. దొంగకి చేయి చూపించారనుకోండి, ఈ చేయి కంటే శక్తి ఆయన దగ్గర ఇంకా ఉంటుంది కాబట్టి ఆయన భయపడ్డు అనమాట. కాబట్టి కలియుగంలో కలి పురుషుడిని మీరు ఓడించాలంటే మీరు సొంత పూజలు, సొంత వ్రతాలు, గురువు లేకుండా రకరకాల ఆ గుడి ఈ గుడి తిరిగినా మీరు కలి పురుషుడి ప్రభావాన్ని తప్పించుకోలేరు. ఇది మీకు కృష్ణ భక్తికి రాకముందు జరిగిన విషయాలు. మీకు మహా అయితే పుణ్యం వచ్చి ఉంటుంది, కానీ ఆ కలిపురుషుడి యొక్క కామ క్రోధ మదమత్సర్యాల తాండవ తత్వాన్ని, బంగార వ్యామోహాన్ని, శరీర వ్యామోహం నుంచి బయటపడలేం. ఎందుకంటే అసలు కలి తిష్ట వేసి కూర్చున్నాడు దేంట్లో అంటే బంగారంలో, బంగారంలో కూర్చున్నాడు అన్నమాట. ఎప్పుడైతే హరినామం జపం చేశామో మన ఈ బంగారము శరీరం వ్యామోహాలు దాటేస్తాం. కాబట్టి కలిని ఎదుర్కొని ఒకటే గన్ ఏంటంటే హరికృష్ణ హరే కృష్ణ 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 హరే హరి, హరే రామ హరే రామ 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 హరే హరే, లైక్ that. అందుకే భూమాత వేడి ఏడ్చిందనమాట. కలియుగంలో ఖాళీ కూర్చుంటే చాలు మాయలో పడిపోతాం. జస్ట్ ఖాళీ కూర్చుని ఏం పని లేదనుకోండి, డైరెక్ట్ మాయ లాగేస్తుంది. కలి ఎంత దారుణంగా ఉంటాడు అనమాట. ఈయన ఎప్పుడు దొరుకుతాడా అని చూస్తుంది అనమాట కలి పురుషుడు. ఖాళీ కూర్చుని వైష్ణవ సాధు సంగతి ఉదయం తరగతులు లేకుండా రెండు మూడు రోజుల్లో మీకు మాటిస్తున్నాను, జపం పక్కన పెట్టండి, ఉదయం తరగతులు ఆబ్సెంట్ అవ్వండి, మూడు రోజుల్లో మీరు తక్కువ మాయలో పడిపోతారు, మళ్ళీ మీ పాత జీవితానికి పోతారు. మీరు ట్రై చేస్తారా? నేను చెప్పింది అబద్ధమైతే just try it. What no, please try it. మీరు భగవంతుని ఎవరైతే పూర్తి విశ్వసించడం లేదో, ఇంత ఆనందంతో ఉన్న వ్యక్తులు కృష్ణుని వల్ల వచ్చే ఆనందము మీరు స్వయంగా అనుభూతి చెందుతున్నారు, రియలైజ్ అయ్యారు, ప్రత్యక్ష అవగాహన, సుసుఖం కర్తవ్యం, you realized because this రాజవిద్య రాజగుహ్యం. ఆ భూమాతకి ఏదైతే చెప్పారో ఆయన స్వామివారు చెప్పిన మాట మనం పాటిస్తున్నాం కాబట్టి ఇంతమంది కలియుగ ప్రజల మధ్యలో ఎంత పవిత్రంగా, ధర్మంగా, ధైర్యంగా నీరసించిపోకుండా, నిలిచిపోకుండా ఆనందంగా ఉంటామన్నా కారణం ఏంటంటే పరమ విజయతే శ్రీకృష్ణ సంకీర్తనం. తర్వాత స్వామివారు ఇచ్చిన ఆజ్ఞల్ని గుర్తుపెట్టుకున్నారు ఆమె. ప్రపంచం కలియుగంలో ప్రవేశించింది, కానీ కృష్ణ ఆశీర్వాదం కాలంలో చెరగని ముద్రలా మిగిలింది. ఆశ, ప్రేమ, విజయం అని మూడు పాదముద్రలుగా. ఆశ అంటే హరి ఒక్కడే నాకు దిక్కు, ప్రేమ కృష్ణ ప్రేమే నాకు ఆయుధం, విజయం నామం ఎక్కడుంటే అక్కడే విజయం. ఈ మూడు పాదముద్రలుగా ఈ భక్తులకి ఇవి దొరికాయి. ఆశ, నిరాశించి నిస్పృహలతో బాధపడుతున్న, ఎవరు కాపాడుతారు, ఎవరు లేరుని ఒంటరితనంతో గందరగోళంతో మరణిస్తున్న ప్రజలకి ఒక ఆశగా నిలిచింది కృష్ణ నామం. ఈరోజు మాయా చెడు సినిమాలు చెడుకి అట్రాక్ట్ అయిపోతున్న మనకి ఆ కృష్ణ ప్రేమ లీలలు ఎంతో ధైర్యాన్నిచ్చాయి. ఎవరు పడితే వాళ్ళకి దొరకవు. సో భక్తులు ఆనందించారు, ఎందుకంటే వారికి తెలుసు కృష్ణుడు తన యొక్క లీల పరిసమాప్తమైన కృష్ణుడు మళ్ళీ మళ్ళీ నాతో ఉంటారు. ఆ విధంగా భక్తుడికి భగవంతుడికి కనిపించకపోయినా ఆయన ధైర్యంగా ఉంటారు, ఆయన మాయలో పడరనమాట. ఈ రోజు మనందరం మాయలో పడలేదంటే మన స్వామి మనతో ఉన్నారు. ఇది ప్రాక్టికల్ రియలైజ్ అవ్వాలన్నమాట. ఇది మూఢనమ్మకాలు, గుడ్డి నమ్మకాలు కాదనమాట. ఆ బయట మూఢనమ్మకాలు, గుడ్డి నమ్మకాలు ఉంటాయి, ఎందుకంటే గురువు లేరు, ఆయన పుస్తకాలు ఇవ్వాలి. నాకు ఒక వ్యక్తి వచ్చి పుస్తకాలు ఇవ్వడం వల్ల ఈరోజు కూర్చొని క్లాస్ చెప్తే సర్వీస్ చేస్తున్నా. రాబోయే తరం ఇంకా ఇంకా సర్వీస్ చేయాలంటే వాళ్ళకి పుస్తకాలు వెళ్ళాలి. ఈ కాలం పిల్లలకి చేతుల్లో ప్రభుపాద పుస్తకాలు ప్రవేశించాలి.